కరెక్టేనా?
అవునండి, కరెక్ట్.
సరే, మీకు పెళ్లి విషయంలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి.
అంటే స్టార్టింగ్ ఉన్నిందండి, ఇప్పుడు అంత లేదు. పెళ్ళైన కొత్తలో ఉంది.
ఏంటండి స్టార్టింగ్?
అంటే పెళ్ళైన కొత్తలో ఉన్నిందండి ప్రాబ్లమ్స్.
పర్వాలేదు పర్లేదు, అంటే పెళ్లికి ముందు కానీ వచ్చుంటాయేమో అని నేను అనేది.
అలా పెళ్ళి అయిన 1 ఇయర్ లో చాలా కాంప్లికేట్ వచ్చింది. ఇప్పుడు అన్ని పర్వాలేదు. అమ్మాయి పుట్టిన తర్వాత అన్ని ఇదే.
సర్దుమణిగిని. ఓకే, చెప్పండి, దేని గురించి అడుగుదాం అనుకున్నారు?
ఫైనాన్స్ గురించి.
ఫైనాన్స్ గురించి. సరే, ఇప్పుడు ఏం నడుస్తుందో టైం చూద్దాము. మీది జనరల్ గా అయితే ఇప్పుడు రాశి వచ్చేసి మీనరాశి కాబట్టి 4 ఏళ్ల నుంచి మీకు ఆల్రెడీ ఏం నడుస్తుంది అంటే ఇది శని నడుస్తుంది. 7.5 ఏళ్ళ శని అంటాం కదా, అది నడుస్తుంది.
అవును అవునండి, సెకండ్ బెస్ట్ జరుగుతుంది.
దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సరే, ఇక్కడ మహర్దశలు వచ్చేసేసి బుధ మహర్దశలో ఇక్కడ జూపిటర్ నడుస్తున్నాడు. బుధుల్లో జూపిటర్, ఈయన ఏం చేస్తున్నాడో చూద్దాం. జూపిటర్ వచ్చేసి శాటర్న్, ఇక్కడ కూడా శని నడుస్తుందండి. మీకు ఇప్పుడిప్పుడే కష్టం రిలాక్సేషన్. శని అష్టమ నవమాధిపతి అయ్యాడు. అష్టమ నవమాధిపతి అయితే శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు, ఇది ద్వితీయంలో ఉన్నాడు. షష్టమాధిపతి వచ్చేసి కుజుడు వచ్చేసి పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు. మెర్క్యూరీ. ఇంకెవరు బాలేదు, రాహు శుక్రుడు బాలేదు. సంతానం అయిందా?
ఇంకోటి అండి, అది కూడా అడగాలనుకుంటున్నాను. ఒక పాప ఉందంటే రెండో ప్రెగ్నెన్సీ మా వైఫ్ మిస్క్యారేజ్, అంటే మీరు రెండోది మిస్క్యారేజ్ అయిందండి.
ఏంటండి కొంచెం గట్టిగా మాట్లాడండి. మిస్క్యారేజ్ అయిందా? ఎందుకంటే మీకు రెండోదా మిస్క్యారేజ్ అయింది? మీకు పంచమాధిపతి రాహు సప్తమంలో ఉన్నాడు కాబట్టి అది అయ్యే అవకాశం ఉంది అక్కడ. సరే, మీకు మీరు ఇప్పుడు ఏమడిగారంటే ఆ టైం బాగాలేదన్నారు కదా, ఇది పోవాలి, చూస్తున్నాను అక్కడ. మెర్క్యూరీలో శాటర్న్ వెళ్ళిపోవాలి మీకు కొంచెం టైం. అంటే ఇప్పుడు మెర్క్యూరీలో ఏం నడుస్తుంది? జూపిటర్ నడుస్తుంది. నెక్స్ట్ ఫిబ్రవరి అయిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా శని వస్తున్నాడు. కష్టం అండి ఇప్పుడు టైం అంత ఇదిగా లేదు. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి తర్వాత కొంచెం సర్దుకోవచ్చు మీరు. ఈ లోపల ఏం చేయండి అంటే శనికి తైలాభిషేకం, నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం ఆయనకి.
ఓకే
నువ్వుల నూనె తీసుకెళ్లి శని మీద పోయండి శనివారం శనివారం. ఒక పావు లీటర్ నువ్వుల నూనె కొనుక్కెళ్ళి శని మీద పోసి నమస్కారం చేసుకోండి.
ఓకే అండి. నెక్స్ట్ ఏదన్నా మనకి బాగుంటుందండి నెక్స్ట్ ప్రెగ్నెన్సీ.
ఏంటండి నెక్స్ట్? నెక్స్ట్ బేబీ ప్లానింగ్ మీకు సప్తమ పంచమాధిపతి కనెక్ట్ అవ్వాలి, సప్తమాధిపతి కనెక్ట్ అవ్వాలి అంటే గురువు కనెక్ట్ అవ్వాలి. గురువు వచ్చేసి మూన్, మార్స్ అండ్ కేతు. ఇక్కడ రాహుకేతులు వచ్చారు నెక్స్ట్ ఇయర్, అంటే ఇది కూడా అయిపోయింది. చూద్దాం, అది కొంచెం నేను
రాహుకేతు కూడా మళ్ళా
అంటే ఇవి ఇప్పుడు కాళహస్తిలో సామూహిక పూజలు మీకు బ్యాలెన్స్ సరిపోయిందా లేదా అనేది మన క్వశ్చన్ అక్కడ. వాళ్ళు చేసే ఒకసారి పూజ సరిపోతుందా? కొంతమంది సెట్ అవ్వకపోవచ్చు, కొంతమంది సరిపోకపోవచ్చు. ఇప్పుడు ఏనుగుకి ఆకలి పెద్దది.
అంటే మెయిన్ మంచి పూజ చెప్పిన అంటే 5000 టికెట్ లోనే వెళ్ళి మంచి చూపించి.
ఏమండి, ఇప్పుడు రాహుకేతులకు అసలు నిజానికి జపాలు చేయాలి, దానికి తగ్గట్టుగా అది ఉంటుంది బ్యాలెన్స్డ్ గా. మనం ఆ 5000 టికెట్ ఏం చేశారు చెప్పండి వాళ్ళు?
అంటే మనకి 500 కావాలంటే 5,000 టికెట్
ఓకే, రాహుకేతుల స్థలం అక్కడ మంచిదే, అది స్థల ప్రశస్తత. కానీ ఏంటంటే
మళ్ళా ఇది మారేడు పచ్చడికి 40 ప్రదర్శన చేసి శివుని చేసి
సరే అండి, ఓకే, ఆ దోషం ఎంతవరకు పోయిందో మనకు తెలియదు కదా. ఇక్కడ మీకు దోషం పోయినట్టుగా మాకు జన్మకుండలో కనిపించదు అనమాట. మీరు చేసుకుంది ఎంత వర్త్ ఉంది, ఎంత వర్త్ అయింది అనేది నేనేమో చూడలేదు కాబట్టి నేను దాని గురించి చెప్పలేను. సరేనా? మీరు చేసుకున్నారు, దోషం పోయిందని అనుకుందాము, కానీ మిస్క్యారేజ్ అయింది కదా, అందుకని ఇప్పుడు మళ్ళీ చూడాలి, టైం అవన్నీ చూడాలి.
అంటే ఆల్మోస్ట్ ఫిఫ్త్.
సరే సార్, ఇది కొంచెం లైవ్ కొంతవరకే మాట్లాడగలను నేను, అన్ని చేయలేను. సరేనా? ఓకే, మీకైతే మీరు అడిగారు 2026 ఫిబ్రవరి తర్వాత సెట్ అవుతుంది.
ఓకే.